ఏటు ఎంత పొద్దున్నే?
ఇవాళ నుంచి ఒంటిపూట సెలవులు కదా వాళ్ళకి, అందుకే బేలు వేసేసి ఉండాలి. అది గొడవడేస్తారు నా మీద వాళ్ళు. టమాటాకెళ్ళే ఉత్తి ఏడు సెలవులే, కొంచెం చింతపండు తొక్కేసి చట్నీ చేసేస్తాను.
ఆహా. ఇంకా కొంత వేసి నాకు వేసి వండితే నేను తినేసి పనిలోకి వెళ్తాను అందంగానే. హాయ్ చెప్పు.
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే పిల్లలకి ఒంటిపూట సెలవులు అనమాట. ఈరోజు కాడి నుంచి స్టార్ట్ అయినాయి. అలా పట్టుకుని వెళ్తారండి బల్లోకి.
ఆహా.
బల్లోకి పట్టుకుని వెళ్ళడానికి మరి బాక్సులు లేవు కదా, ముందుకున్న ఏం పోని ప్లాస్టిక్ ఏమో. ఎగ్గులు, ఆనియన్లు, దోశలు కాదు, ఉత్తి దోశలే.
ఉత్తి దోశలు వేస్తున్నా. వాళ్ళకి రెండు రెండు ఎగ్గలు ఉంటాయి.
లేవు, అయిపోయినాయి కదా. కోడిగుడ్లు వండేసాను.
అయిపోయినా చింతలు వచ్చింది.
హాయ్ చెప్పమను.
హాయ్ ఫ్రెండ్స్,
అన్ని అన్ని కొట్టు మొఖం కడుక్కుని మళ్ళీ నిద్రపోయాడు.
అన్ని లేచి లేచాడు
లేచాడా?
లోపల ఉన్నాడు బయటికి.
అనియా.
నాతో పాటు లేచేసి మొఖం కడుక్కుని మళ్ళీ నిద్రపోయాడు.
నాకు ఓ dosa ఎట్టయితే తినేసి వెళ్తాను.
కానీ చట్నీ కరెంట్ లేదు.
కరెంట్ లేకపోతే చాలా ఛార్జింగ్ కూడా లేదు.
ఎప్పుడు పోయిందో, రెండు గంటలు పోయిందో మూడు గంటలు పోయిందో కానీ ఫ్రెండ్స్ కరెంట్ లేదు. అప్పటి నుంచి దోమలు కుమ్మేసినాయి మమ్మల్ని.
పం పందార అయితే
అమ్మ పంచదార అమ్మ, డాడీ పంచదార వేసుకుని రెండు అట్లు తినేసి వెళ్తాడు.
రెండు అట్లు వద్దమ్మా, పందారతో ఒకటే తినబుద్ధి వద్దా, తీపితో పొద్దున్నే తినబుద్ధి వద్దా.
వద్దేదిలే.
అదే చట్నీ అయితే తినబుద్ధి వద్దా.
ఇప్పుడు ఎందుకే వీళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు కన్నా కరెంట్ వస్తే రుబ్బేస్తాను వెంటనే, లేకపోతే వాళ్ళ పంచదారే. బాగా ఊరింది. సగానికి అయితే పైకి వచ్చింది సార్ అదే పిండి
పిండి ఊరుతుందా?
పులిసి ఉబ్బుతుంది కదా, డబల్ అవుతుంది అన్నమాట.
కాలిపోయింది ప్లేట్లు వేసి.
dosa
dosa
ఎగ dosa కాదు, ఉత్తి dosa.
మూడు ఉల్లిపాయలు ఇద్దాం నీకు
కనీసం ఉల్లి dosa కూడా కాదు. పంచదార వేసుకుంటున్నాను. చాలే, చట్నీ అయిపోతే భలే తినబుద్ధి పొద్దున్నే బ్రష్ చేస్తే ఏదో ఒకటి తినబుద్ధి వద్దే.
ఏదో తిని బుద్ధి అంటే నేను
మరి ఏం చేస్తాం, కరెంట్ లేదు.
కరెంట్ ప్రాబ్లం అమ్మా. స్విచ్ చేసి ఉండి ఒకవేళ కరెంట్ వస్తే వెంటనే రుబ్బేస్తాను.
స్విచ్ చేయమ్మా.
మీ ఇద్దరు హాయ్ చెప్పారా?
చింతేలు చెప్పినట్టుగా ఉందా? నేను చెప్పలేదు. హాయ్ ఫ్రెండ్స్,
చింతల్లి ఎప్పుడు చెప్పింది?
ఇందాక చెప్పు కదమ్మా, చిన్నోడు చెప్పలేదమ్మా.
రెడీ అవుతున్నాడు వాడు. నూనె వేయకుండా కాల్చేస్తున్నాను అట్లు.
నువ్వు నక్కలేదు
సైడ్లు వేస్తున్నాను మళ్ళీని.
రాదనా?
ఆహా, సైడ్లు బాగా క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది. బాగున్నాయి అట్లు.
అట్లా ఎలా బాగున్నాయని చెప్పినా పందరితో తినబుద్ధి ఇది నాకు.
ఎవరికైనా బుద్ధి అయ్యదు. అయ్యో అలా చూస్తుంది కరెంట్ కోసం. వేసుకో ఇంకొకటి.
నాకు వద్దు ఇంకా. ఓ కొట్ట ఉండొచ్చు, మధ్యాహ్నం వచ్చేది తింటా.
అటులోనే
అట్ట అట్ట అట్టే కాదు, చట్నీ కూడా
చట్నీ ఉంటుందిలే. ఏమండి మేస్త్రి గారు ఫోన్ చేస్తున్నారు, టైం అయిపోతుంది కదా.
చేస్తున్నారా?
మేస్త్రి గారు ఫోన్ చేశారు ఫ్రెండ్స్ ఈ లోపల తినే లోపలని, అందుకని bye
Bye bye bye daddy.
ఈరోజు పంచదార చట్నీ రుబ్బలేదు ఫ్రెండ్స్, కరెంట్ రాలేదు, ఏదో పోయిందంట. ఎప్పుడు వస్తుందో కరెంట్ అని చెప్పి ఇంకా పిల్లలకి పంచదార వేసి పెట్టేశాను ఫ్రెండ్స్. మళ్ళీ స్కూల్కి లేట్ అయిపోతుంది కదా అందుకని. ఉత్తి కూడా బాగానే ఉన్నాయిలే, కాకపోతే చట్నీతో అయితే ఇంకా బాగా తినబుద్ది అంతే.
బాగుంది.
ఈరోజు అందరూ బాక్సులు తెచ్చుకుంటారేమో, టిఫిన్ బాక్సులే
కాకపోతే మేము తినేసి వెళ్తాం.
తినేసి వెళ్తారు. మీ అలాగే బెస్ట్ రా. ఆ బళ్ళు అయితే ఇంక తినరు. ఇంకా మధ్యాహ్నం తినకపోయి పొద్దున్న తినకపోతే అప్పుడు ఆకలేసేస్తుంది ఎక్కువ.
బా
బే తినండి అయితే, నేను బ్యాగులు కట్ట సర్దిరేస్తాను. పిల్లలు టిఫిన్ తినేసిన తర్వాత వచ్చింది ఫ్రెండ్స్. అనుకోండి టైము పది నిమిషాలు తక్కువ పావు తక్కువ ఎనిమిది
ఏమైపోయిందా?
టైం అయిపోయిందిలే.
నడరా బాబు, నీ వల్ల లేట్ అయిపోయింది.
కొంచెం ముందు వచ్చుంటే చట్నీ వేసింది అందంగాను. బాయ్.
ఆగు.
ఆకలి చెల్లి వస్తుంది.
Bye bye friends, bye bye.
Bye bye bye. Water bottle పెట్టుకున్నా చిన్నాడు, వాటర్ బాటిల్ ఆగెత్తున్నాను, పట్టుకెళ్ళి అని.
నడు.
బాయ్. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చింది ఫ్రెండ్స్ కరెంటు. ఇంక ఏపిని చట్నీ ఆడేసి అట్లు వేసాను, మిగిలిన పిండి కూడానే. నేనైతే రెండు అట్లు వేసుకున్నాను. ఇందులోకి అయితే టమాటకాయలు కట్టలేవు, కొంచెం చిన్న చింతపిక్క వేసి, చింతపిక్క కాదు చింతపండు వేసి చేశాను అనమాట. ఈ ఎండకే పొయ్యి కాడ కూర్చుని వంట వండుతుంటే చెమట ఎక్కేస్తుంది. బాగున్నాయి అట్లు, బాగున్నాయి, చట్నీ బాగున్నాయి. పప్పుచారు పెట్టాను ఫ్రెండ్స్. పప్పు ఉంది కదా అని ఇంక పప్పుచారు పెట్టేశాను, కూరగాయలు ఏమీ లేక. పప్పుచారు అయితే పెట్టాను ఫ్రెండ్స్, పొయ్యి మీద మరుగుతుంది. సో బాగా మరిగిన తర్వాత తాలింపు అయితే వేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye. Thank you all.